హాయ్, హలో, నమస్తే, welcome to DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం నల్లవంతెన వద్ద కలెక్టర్ కార్యాలయం వెనుక బాలయోగి గ్రౌండ్లో అమలాపురం రెవెన్యూ డివిజన్ వర్సెస్ కలెక్టరేట్ టీంకు మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్లో హోరాహోరీ పోరులో కలెక్టరేట్ టీం విజయం సాధించింది. ముందుగా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ఆర్డీఓ కొత్త మాధవి క్రీడాకారులను పరిచయం చేసుకుని గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆటను ప్రారంభించారు. అమలాపురం బాలయోగి గ్రౌండ్లో జరిగిన ఈ మ్యాచ్ క్రీడాకారులు ఆద్యంతం ఆసక్తిగా మారి క్రికెట్ అభిమానులను ఆకట్టుకున్నారు. మొదటి బహుమతి గెలుచుకుని కప్పుతో విజయకేతనం ఎగరవేసిన కలెక్టరేట్. ఈ సందర్భంగా కలెక్టరేట్ ఉద్యోగి కిరణ్ మాట్లాడుతూ, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఎంకరేజ్మెంట్ చాలా ఉత్సాహం ఇచ్చిందని, కలెక్టరేట్ ఉద్యోగులంతా కలెక్టర్కు, జాయింట్ కలెక్టర్కు, అదేవిధంగా ఆర్డీఓ కొత్త మాధవ్కి కృతజ్ఞతలు తెలియజేశారు.
కోనసీమ రెవెన్యూ క్రికెట్ లీగ్ మూడో సీజన్ జరిగింది. ఈ సీజన్ ప్రోత్సహించిన జాయింట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, ఏఓ గారికి మేము చాలా thanks చెప్పుకుంటున్నాము. ఇదే విధంగా మమ్మల్ని క్రీడల్లో ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు ఈ ఫైనల్ అమలాపురం డివిజన్కి కలెక్టరేట్కి జరిగిన ఫైనల్లో కలెక్టరేట్ వారు కప్పు కొట్టారు. ఈ క్రీడలను ఇదే విధంగా ప్రోత్సహించి ప్రతి సంవత్సరం రెవెన్యూ క్రీడలు అనేది ఖచ్చితంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నమస్తే అండి. ఈ ప్రతి ఇయర్ మనకి రెవెన్యూ స్పోర్ట్స్ అనేది ఎర్స్ట్వైల్ నుంచి జరిగేది. ఈ డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ అయిన తర్వాత మనకి రెవెన్యూ స్పోర్ట్స్ అనేది జరగలేదు. మనకి వచ్చిన హిమాంశు శుక్లా సార్ కానీ, మహేష్ సార్ కానీ, మాకు ఇంట్రెస్ట్ ఉన్న గేమ్కి మేము గేమ్స్ కండక్ట్ చేసుకుంటాం సార్ అని రిక్వెస్ట్ అడిగాము. అలాగే జేసీ మేడం కూడా బాగా మాకు సపోర్ట్ చేసి, మాకు ఇలా ఆడుకుందాం అనుకుంటున్నాం మేడం. సో క్రికెట్ అనేది మాకు బాగా ఇంట్రెస్ట్గా ఉంది. మేము ప్రతి సీజను, ప్రతి ఇయర్ కూడా సీజన్ వైజ్ ఆడుతూ వచ్చామని చెప్పి మేము కండక్ట్ చేసుకుందాం అనుకున్నాం. On behalf of district administration, we are thanks to the collector sir and JC madam and district revenue officer and administrative officer. Thank you.